ఇక్కడ 369వ పేర తెలుగు భాష గురించి, ఆ ప్రాంతాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. 70వ పేరాలో వాళ్లకు సంతోషం అనేది లేదు ఆంధ్ర వాళ్ళకు, ఎందుకంటే భవనాలు లేవు, డేరా నగర్ మాత్రమే ఉన్నది. 71వ పేరాలో ఈ రెండు ప్రాంతాలు ఒక్కటైతే 3.2 కోట్ల జనాభా ఉండేటువంటి అతిపెద్ద రాష్ట్రంగా అవతరిస్తుంది. జలవనరులు, ఖనిజ సంపద ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే రాష్ట్రంగా అవతరిస్తుంది అని చెప్పడం జరిగింది. 72వ పేరాలో కృష్ణా పరివాహక ప్రాంతాలు, గోదావరి నది పరివాహక ప్రాంతాలను ఏకీకృతం చేయవచ్చు, ఒకే పరిపాలన కిందికి తీసుకొని రావచ్చు. ఎప్పుడు విశాలాంధ్ర ఏర్పడితే. 73వ పేరాలో మూడు అంశాలు గుర్తుపెట్టుకోండి. ఆహారపు ధాన్యాల కొరత అనేది తగ్గించుకోవచ్చు, అంటే అక్కడ ఉన్నాయి కాబట్టి మీరు వినియోగించుకోవచ్చు, మీ బొగ్గును వాళ్ళకి ఇవ్వచ్చు. విశాలాంధ్ర ఏర్పడితే పరిపాలన ఖర్చును తగ్గించుకోవచ్చు అని చెప్పి. 74వ పేరాలో వీళ్ళ భాష ఒకటే, మనోభావం కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి విశాలాంధ్ర ఏర్పాటు జరిగితే బాగుంటుంది. మనకు విశాలాంధ్రకు అనుకూల వాదనలు పేర్కొనడం జరిగింది.